నెమ్మదిగా మాట్లాడాలి.
షాప్ కట్టేశారా? షాప్ కట్టేశారా?
షాప్ కట్టేశారా అని అడుగుతున్నావా? అది రహస్యం కాదు, గట్టిగా మాట్లాడు.
అయితే వెళ్ళి వంట చేయండి.
ఇది రహస్యమే, నెమ్మదిగా మాట్లాడు.
అవును, రీసైక్లింగ్ అంటే ఏంటిది?
నీకు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తాగు.
ఆ చెప్పు.
బొద్దింక దేన్ని చూసి భయపడుతుంది?
ఎలుకను చూసి.
మరి ఎలక దేన్ని చూసి భయపడుతుంది?
పిల్లిని చూసి భయపడుతుంది.
మరి పిల్లి దేన్ని చూసి భయపడుతుంది?
కుక్కను చూసి భయపడుతుంది.
కుక్క దేన్ని చూసి భయపడుతుంది?
ఇంటి యజమాని నిన్నే చూసి భయపడుతుంది.
నేను ఏ దయ్యాన్ని చూసి భయపడతా?
ఆ నన్ను చూసే.
నువ్వు దేన్ని చూసి భయపడతావు?
బొద్దింకను చూసి భయపడతా.
ఆ దీన్నే గిరగిర తిరుగుడు అంటారు.
అమ్మా, ఏదైనా ఉంటే ధర్మం చేయండి అమ్మా.
సింక్ లో గిన్నెలున్నాయి, తోమ పెడతానంటే చికెన్ బిర్యానీ పెడతా.
అవునా, నీకు ఒక సలటి ముచ్చట చెప్పన్నా?
మీ అక్క మాడ మీకలు చంపితే మాడ ఎంటకలని రాలు. అసలే సర్దిలేసి నేను ఎడతా అంటే సల్లటి ముచ్చట చెప్తుందట.
దెబ్బకు కుప్పగూల వేడి వేడి ముచ్చట చెప్పన్నా?
ఏ చెప్పు.
నిన్న షాపింగ్ చేసి బంగారు నక్లీస్ కొన్న, లక్ష రూపాయలైంది.